నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మరి వివరాలకు వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాథమిక పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి స్వీపర్లకు నాలుగు నెలలుగా గౌరవ వేతనం అందలేదని తెలుస్తోంది. నెలకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి గౌరవ వేతనం పెంచలేదని, తద్వారా అప్పుల పాలై ఇబ్బంది గురి అవుతుంటే తిరిగి నెల నెల రావాల్సినటువంటి ఆరు వేల రూపాయలు కూడా నాలుగు నెలలు దాటినా కానీ ఇప్పటి వరకు అందకపోవడంతో ఎంతో ఆర్థిక ఇబ్బందులకు లోనవుతున్నామని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాథమిక పాఠశాలలో స్వీపర్లుగా కొనసాగుతున్నటువంటి మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయా విద్యాశాఖ మంత్రి గారు, మరి ఇందుకు సంబంధించి మరి తాత్కాలిక ఉద్యోగులకు గౌరవ వేతనాన్ని పెంచాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న నాలుగు నెలల గౌరవ వేతనాన్ని త్వరితగతిన మంజూరు చేయాలని వారు కోరుతున్నారు.